అన్ని కులాల్లో అన్ని మతాల్లో దారుణమైన పేదరికం. పేదరికానికి మొట్టమొదటి కొలమానం ఏంటంటే ఇల్లు. మన ఇంటిని బట్టి మన ఆర్థిక పరిస్థితుల్ని అంచనా వేయొచ్చు. కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారికి నిజమైన నివాళిగా తిరువూరు పట్టణంలో రాబోయే రోజుల్లో నాకు నేను పెట్టుకున్న లక్ష్యం ఏంటంటే ఐదు వేల మంది పేదలకి ఇల్లు కట్టించడం. ఐదు వేల మంది అన్ని కులాల అన్ని మతాల పేదలని గుర్తించి తిరువూరు పట్టణ శివారులో రాబోయే సంవత్సర కాలంలోనే స్థలం నిర్ణయించి ఆ స్థలానికి సంబంధించిన అనుమతులు, అన్ని రకాల పర్మిషన్లు సంపాదించి ఐదు వేల మంది పేద కుటుంబాలని గుర్తించి వాళ్ళకి ఒక ఆత్మగౌరవంతో బతికే ఒక ఇంటిని నిర్మించి ఇచ్చే లక్ష్యంతో రాబోయే రోజుల్లో నేను పనిచేస్తాను. అదే వంగవీటి మోహన్ రంగా గారికి నేను ఇవ్వాలనుకుంటున్న నివాళి.